యేసు క్రీస్తు వారి నామమున అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇండియాలో ఉన్నటువంటి నా తల్లికి మదర్స్ డే సందర్భముగా శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. మాతృ దినోత్సవ శుభాకాంక్షలు మా అమ్మగారికి నేను తెలియచేస్తూ ఉన్నాను. ప్రపంచంలో ఎంతో మంది మాతృ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. సో చాలా మంది పిల్లలు తమ తమ తల్లిదండ్రులను గౌరవిస్తూ ఉన్నారు. తల్లులను ఈ రోజు గౌరవించేటువంటి రోజుగా ప్రపంచమంతా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంది. అయితే ఈ క్షణములో తల్లులను గౌరవించవలసినటువంటి అవసరత మనకెంతగానో ఉంది. తల్లిదండ్రులను చూపినటువంటి ప్రేమ, తల్లిదండ్రులు మన మీద చూపినటువంటి ప్రేమ ఎంతో ఆధిక్యముగా ఉన్నదని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈ భూ ప్రపంచంలో మొట్టమొదటి తల్లి గురించి మనం తెలుసుకుందాం. ఈ భూ ప్రపంచంలో మొట్టమొదటి తల్లి అయినటువంటి ఆమె ఆది కాండములోనే, బైబిల్లోని చూడగలిగితే ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనము స్త్రీ అని వ్రాయబడి ఉంది. ఈ భూప్రపంచానికి తల్లి, మొట్టమొదటి తల్లి హవ్వా, స్త్రీ. అయితే స్త్రీ దేవుని యొక్క మాటలను ఇక్కడ అధిగమించినట్టుగా ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనంలో చూస్తాం. దేవుడు అవ్వా ఆదాముల దంపతులకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏదైతే ఆయన పరీక్ష పెట్టాడో ఆ పరీక్షలో వారు విఫలమయ్యారు. సో అందులో భాగముగానే ఆది కాండము 3వ అధ్యాయం 6వ వచనంలో స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునైనా యుండుట చూచినప్పుడు ఆమె స్త్రీ దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఈ విధముగా దేవుడు తినవద్దు అన్నటువంటి ఆ ఫలాన్ని తిని వారు దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించారు. అయితే ఆది కాండము 4వ అధ్యాయము 1వ వచనములో ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయ్యింది. గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నానెను. ఆ తల్లి, మొట్టమొదటి తల్లి హవ్వ దేవుని యొక్క దయ పొందింది. ముందుగా తల్లి అయినటువంటి హవ్వ దేవుని యొక్క ఆజ్ఞలను మీరి దేవుడు చేయవద్దు అన్నటువంటి పని చేసి దేవునికి కోపము తెప్పించి, అనగా దేవుడు అవ్వా ఆదాములను ఏదేను తోటలో నుండి వారిని నెట్టి వేసినట్టుగా మనం చరిత్రలో చూస్తాం. అయితే ఏదేను తోటలో నుండి నెట్టివేసిన తర్వాత, రైట్, నెట్టివేసిన తర్వాత ఇక్కడ 4వ అధ్యాయము మొదటి వచనములో మనము చూడగలిగితే, ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకొన్నానెను. అయితే ఇక్కడ ఆది తల్లి అయినటువంటి అవ్వకు దేవుని యొక్క దయ అనుగ్రహించబడింది. గమనించండి, దేవుని దయను మొట్టమొదటిగా దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవుని దయ నుండి దూరమైపోయారు. అయితే దేవుడు ప్రేమించి మరలా వారికి దేవుని యొక్క దయను, దేవుని యొక్క కృపను, తన యొక్క ప్రేమను ఆమె మీద కుమ్మరించడం జరిగింది, ఆమె మీద చూపించడం జరిగింది. ఈ విషయాన్ని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి తల్లులందరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞను మీరిపోయినటువంటి వారు ఉన్నారు. చాలా మంది దేవుని యొక్క ఆలోచనలు దూరముగా బ్రతుకుతూ ఉన్నారు. దేవుని యొక్క ఆ పనులకు, దేవుని ఆలోచనకు, దేవుని యొక్క ప్రేమకు చాలా దూరముగా బ్రతుకుతూ భయంకరమైనటువంటి వేదన, భయంకరమైనటువంటి బాధలు అనుభవిస్తూ వారు వారి జీవితాలలో నెమ్మది లేక బ్రతుకుతూ ఉన్నారు. మొట్టమొదటి ఆ తల్లి అయిన అవ్వ కూడా ఈ విధమైనటువంటి పరిస్థితిలోనికే పోయింది. దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించి దేవునికి దూరమైపోయింది. తరువాయిగా ఏం జరిగిందో తెలుసా అండి? మరలా దేవుని మాటలు వినగలిగి దేవుని ప్రేమను పొందగలిగింది. ఈరోజు ఎంతమంది అయితే తల్లులు ప్రపంచంలో ఉన్నారా, వారందరికీ ఈ యొక్క శుభదినమున మంచి మాటలు తెలియచేస్తూ ఉన్నాను. సో దేవుని యొక్క మాటలలో దేవునికి దూరముగా బ్రతుకుతూ ఉన్నటువంటి తల్లులారా, దయచేసి దేవుని యొక్క ప్రేమను తెలుసుకోండి. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ రక్త తర్పణాన్ని, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సాక్రిఫైస్ ను తెలుసుకొని ఆయన యొక్క రక్షణలోనికి రావాలని పిలుపునిస్తూ ఉన్నారు. రైట్? సో గనుక ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజు చాలా మంది తల్లులందరూ కూడా దేవుని యొక్క మాటను వినక ఆజ్ఞ అతిక్రమించి పాపములో బ్రతుకుతూ ఉన్నారు. ఎంతో మంది లోకములో ఉన్నటువంటి వారు. కనుక ఇలా ఉండకుండా దేవుని దయను పొందాలి. ఆ దేవుని దయను చూపించాడు ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ లోకములో దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఇదిగో ఈ లోకంలోనికి మనుషులను రక్షించుట కొరకే వచ్చాడు.
ఈరోజు స్పెషల్గా తల్లులందరికీ ఇన్విటేషన్ చేస్తూ ఉన్నారు. ఎంతమంది అయితే తల్లులు ఉన్నారు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీ జీవితాలలో నెమ్మది కోల్పోయినటువంటి వారు ఉంటారు. మీ జీవితాలలో భయంకరమైన పరిస్థితులను అనుభవిస్తున్నటువంటి వారు ఉంటారు. అయ్యో నా పిల్లలు దూరం అయిపోయారే, నా పిల్లలు అనాథాశ్రమాలలో పడివేశారే, అయ్యో నన్ను ఎవరు చూసేవారు లేదు అని బాధపడుతున్నటువంటి తల్లులారా, భయపడకుడే. దేవుని దయ మీకు అండగా ఉంటుంది. దేవుని రక్షణ ఎల్లప్పుడూ మీకు ఉంటుంది. దేవుడే మీకు ఆశ్రయాన్ని అనుగ్రహిస్తాడు. గనుక ఈ యొక్క మాతృ దినోత్సవ సందర్భముగా అందరికీ ఈ యొక్క శుభవార్తను తెలియచేస్తూ, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి రక్షణ ప్రణాళికను మన కొరకు ఇచ్చాడు గనుక ఈ రక్షణ ప్రణాళికను మన హృదయపూర్వకంగా ప్రార్థించి దేవునిని అంగీకరించాలి అని మనవి చేసుకుంటూ, again wish you happy Mother's Day. Right? ఆ మాతృ దినోత్సవ సందర్భముగా అందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord.